డ్రీమ్ జాబ్ ఆదిత్యతోనే సాధ్యం. Aditya Degree Colleges admissions open. For more information, visit our website.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. America కల డాలర్ డ్రీమ్స్ చెదిరిపోవాల్సిందేనా? ట్రంప్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు వాణిజ్యపరంగా వివిధ దేశాల మధ్య సంక్షోభాలకు దారితీస్తుంటే, విద్యాపరంగా విద్యార్జన కోసం వెళ్తున్నటువంటి విద్యార్థులను కూడా గందరగోళంలో పడేస్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా భారతీయ విద్యార్థులే దీనికి విక్టిమ్స్ అవుతున్నారా? స్థానిక కోర్టులు కొన్నిసార్లు ట్రంప్ సర్కార్ని మందలించేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? నిజంగా విదేశీ విద్య అనే ఆలోచన ఇంకా విరమించుకోవాల్సిందేనా? అమెరికాకి వెళ్ళడం అనేది కలగా మారిపోనుందా? అసలు ఈ అంశాలపైన విశ్లేషణ చేద్దాం. ప్రస్తుత వాస్తవ పరిస్థితులు అమెరికాలో ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అమెరికా నుంచి లైవ్లో జాయిన్ అవుతున్నారు భూమిరెడ్డి సాయి శ్రీనివాస్ గారు. అక్కడ న్యాయ విద్యార్థి, ప్రస్తుతం ఆయన కూడా విద్యార్థి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలపైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. సాయి శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్తే sir. Thank you sir. Thanks a lot for inviting me sir.
ఎలా ఉంది అసలు ఇప్పుడు పరిస్థితి ఏంటి? స్టూడెంట్స్ రోజు ఇక్కడ వార్తలు ఎలా వస్తున్నాయంటే ఎక్కువ మంది విక్టిమ్స్ ఇండియన్ స్టూడెంట్సే, చాలామందిని చెప్పా పెట్టకుండా వీసాలు రద్దు చేసేసారు అనేటువంటి సమాచారం ఆందోళన కలిగిస్తుంది. ఒకటి రెండు ఉపశమనం కలిగించే ఏంటంటే కొంతమంది విద్యార్థులకి ఏకపక్షంగా రద్దు చేయడం పైన కోర్టులు కూడా సీరియస్ అయినాయి అనేటువంటి సమాచారం ఒకటి. సో ఏంటి వాస్తవ పరిస్థితి ఏంటి అమెరికాలో ఉన్నటువంటి విద్యార్థులు ప్లస్ పర్టికులర్గా ఇండియన్ స్టూడెంట్స్?
Yes sir. మీరు అన్నది కొంచెం ఇబ్బందికరంగానే ఉంది సార్. అందరూ ఆందోళనగానే చెందుతున్నారు. కానీ ఇక్కడ ఒకటి ప్రాక్టికల్ ఇష్యూస్ అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి సార్. ఇప్పుడు సెవీస్ కానీ వీసాస్ కానీ దేనికి టర్మినేట్ అయ్యాయి అంటే వాళ్ళ మీద క్రిమినల్ రికార్డ్స్ ఉండడం వల్ల టర్మినేట్ అయ్యాయి సార్.
ఓకే.
అట్లనే మీరు చూసుకుంటే చిన్న చిన్న మైనర్ ఇష్యూస్ కూడా వాళ్ళ వీసాస్ టర్మినేట్ అయ్యాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఓవర్ స్పీడ్ పోవడము, అట్లనే లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం.
ఓకే
అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఇక్కడ చాలా serious crime sir.
okay.
So నార్మల్గా ఫైన్ కట్టకోకుండా చాలా రోజులు తిరగడము, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయడం, ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ కూడా వీసా టర్మినేట్ అయిపోయాయి.
ఓకే.
ఇది అంటే ఇది మనకు బేసిక్ ఇష్యూస్ లాగా అనిపించినా కానీ ఇక్కడ చాలా సీరియస్ గా తీసుకున్నారు సార్.
అంటే మన దగ్గర అలవాటు అయిపోయింది కాబట్టి అది పెద్ద సీరియస్ అఫెన్స్ లాగా మనం ఫీల్ అవ్వకపోవచ్చు.
మీరు ఇవన్నీ చూసుకుంటే అవునవును, అది నిజం సార్. అంటే ఇదంతా స్టార్ట్ అయింది సార్ ఏప్రిల్ 4వ తేదీ నుండి ఈ సెవీస్ టర్మినేషన్ కానీ వీసా రివోకేషన్స్ కానీ స్టార్ట్ అయినాయి సార్.
ఓకే.
ఏప్రిల్ 4 నుండి ఈ రోజు వరకు సుమారు 5,000 మంది విద్యార్థులు సెవీస్ కానీ వీసా టర్మినేట్ అయ్యాయి.
ఓకే.
దీంట్లో ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సార్, దీంట్లో 50% మన భారతీయ విద్యార్థులు ఉన్నారు.
ఓకే. సో అంటే రీజన్ ఏంటి?
50% మీరు
లోకల్ లాస్ని, లాస్ ఆఫ్ the land అంటారు కదా, వాటిని ఆనర్ చేయకపోవడమే ప్రధాన కారణమా? కొంతమందికి ఏమో అసలు మినిమం ఇన్ఫర్మేషన్ లేదు, ఇంటిమేషన్ లేదు, కనీసం ఎక్స్ప్లెనేషన్ అడగలేదు, ఒకటి రెండు కోర్టులు కూడా మందలించిన ట్రంప్ సర్కార్ అనే ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏంటి అది?
అంటే అది నిజమే సార్. ఇక్కడ ఎక్కడే కానీ డ్యూ ప్రాసెస్ ఫాలో కాకోకుండా అట్లనే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అనేది important sir.
Okay.
Irrespective of the countries ఇది బేసిక్ లా. అంటే ఏంటంటే నీ మీద ఏదన్నా ఒక యాక్షన్ తీసుకోవాలంటే ఫస్ట్ నీకు ఒక ఆపర్చునిటీ ఇచ్చి ఒక నోటీస్ ఇచ్చిన తర్వాత నువ్వు ఏదైనా యాక్షన్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ అట్లాంటిది ఏం లేదు సార్. కంప్లీట్ గా మనకు ముంబై కౌన్సిలేట్ నుండి, ఢిల్లీ కౌన్సిలేట్ నుండి మనకు వీసా టెర్మినేట్ అయిపోయిందని మెసేజ్లు వస్తాయి.
ఓకే
అట్లనే ఇక్కడ department of home land security నుండి మన కాలేజ్లకు మీ సర్వీస్ టెర్మినేట్ అయింది, మీరు ఇండియా నుండి అదే ఈ అమెరికా నుండి ఇండియాకి వెళ్ళిపోండి అని చెప్పేస్తున్నారు.
ఓకే
ఇక్కడ దేనికి అనేది ఎవరికి అర్థం కావడం లేదు.
ఓకే.
అంటే మన మీద ఏ క్రిమినల్ చార్జెస్ ఉన్నాయి, అసలు మనం ఏం తప్పు చేసాం, మనం ఎక్కడన్నా ఏదన్నా కండిషన్స్ ని వైలేట్ చేసాం అనేది మినిమం చెప్పాలి కదా సార్. అది ఇక్కడ ఎక్కడా చెప్పలేదు.
కానీ ఒకటి అంటే ఫస్ట్ నుంచి కూడా ఒక మాట అందరూ చెప్తుంది ఏంటంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని మాత్రమే పంపిస్తాము, డంకీ రూట్లో ఎవరైతే వచ్చారో, ఎందుకంటే సినిమా డైలాగ్ ఒకటి బాగా అక్కడ డంకీ సిస్టమ్ అని చెప్పిన ఉత్తరాదిలో పాపులర్ కాబట్టి డంకీ రూట్లో వచ్చిన వాళ్ళని తిప్పి పంపిస్తున్నారు. కానీ లీగల్గా వచ్చిన వాళ్ళని ఎవరూ ముట్టుకోవట్లేదు. అంటే ఏదైనా కావచ్చు, F1 వీసాలు కావచ్చు, లేదా H1Bలో లీగల్గా వచ్చిన వాళ్ళు కాదు ముట్టుకోకపోవచ్చు అనేటువంటి భరోసా ఇచ్చారు. సడన్గా ఏమైంది, F1లో ఉన్న వాళ్ళని ఒక 1 మంత్, మొన్న ఒక కేసు వచ్చింది, క్రిష్ లాల్ అని చెప్పిన ఇండియన్ స్టూడెంటే 1 మంత్ అయితే కోర్స్ అయిపోద్ది, కానీ అతన్ని క్యాన్సిల్ చేశారు, కోర్టుకి వెళ్ళాడు అతను.
అవునవును సార్.
సో ఎందుకు అంత ఎమర్జెన్సీ ఎందుకు వచ్చింది?
అవునవును సార్.
స్టూడెంట్స్ని టార్గెట్ చేయాల్సినంత ఎమర్జెన్సీ ఎందుకు వచ్చింది అక్కడ?
అంటే అది ఇంకా అది ఏం ఇంటెన్షనో అర్థం కాలేదు సార్. కానీ కొంచెం భయం అనేది క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అని నేనంటే అర్థమైంది సార్ నాకు.
ఓకే
అంటే మీరు ఏది తప్పు చేయకండి, మీరు ఏ తప్పు చేసినా మిమ్మల్ని మేము చూస్తూనే ఉంటాము అని. అంటే రీసెంట్ గా మీరు చూసింటారు కొన్ని యూనివర్సిటీస్ లో, హార్వర్డ్ లో కానీ అట్లనే కొలంబియా యూనివర్సిటీస్ లో ఎక్కువ ప్రొటెస్టులు జరుగుతుంటాయి సార్. అంటే గ్లోబల్ లో ఏ ఇష్యూ జరిగినా కానీ అక్కడ ఇగ్నైట్ అయిపోతుంది.
ఓకే
అంటే ఇప్పుడు మనకు హైదరాబాద్ లో ఉస్మానియా లాగా అంటే ఒక పబ్లిక్ యూనివర్సిటీ చాలా స్ట్రాంగ్ సార్. అక్కడ ఉద్యమాలు జరుగుతాయి. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం రావడానికి కారణం ఒక విధంగా ఉస్మానియా యూనివర్సిటీ. అలాంటి యూనివర్సిటీస్ ఈ హార్వర్డ్ కానీ కొలంబియా కానీ అక్కడ యూజువల్గా ఏం చేశారంటే సార్, ఈ కొన్ని ఈ ఇజ్రాయెల్ హమాస్ ఇష్యూస్ లో కానీ కొన్ని సపోర్ట్ చేసేసారు.
ఓకే
అక్కడ ప్రొటెస్ట్ చేయడం కారణమయ్యాయి. దానివల్ల వీళ్ళు చాలా హర్ట్ అయిపోయారు.
okay.
మీరేంటి మా దేశంలో ఉండేది, మీరు ఎక్కడో సమస్యలు మా దేశం మీద రుద్దాలనుకుంటే ఇవన్నీ కుదరదని ఓకే వాళ్ళని టార్గెట్ చేస్తా ఇవన్నీ తీసుకొని వచ్చేసారు సార్.
కానీ విస్కాన్సిన్ మ్యాడిసన్ యూనివర్సిటీలో ఏం జరిగింది? మన ఇండియన్ స్టూడెంట్స్ కూడా హమాస్ అంటే హమాస్ వర్సెస్ ఇజ్రాయెల్ అనేటువంటి ఇష్యూస్లో మన ఇండియన్ స్టూడెంట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతున్నారా? ఎందుకు 50% మీరే అన్నారు కదా, 50% స్టూడెంట్స్ ఇండియన్సే ఉన్నారని. సో ఇండియన్సే అంత పెద్ద ఎత్తున టార్గెట్ అవడానికి రీజన్ ఏంటి?
అంటే సార్ ఇండియన్స్ ఎక్కడే కానీ ఈ హమాస్ ఇజ్రాయెల్ ఇష్యూలో ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదని అయితే నేను ప్రిటీ షూర్ గా చెప్పగలను సార్. మనోళ్లకు అంటే యూజువల్గా ఎప్పుడే కానీ మనోళ్ళు చాలా దూరంగా ఉంటారు. అంటే వన్ మోర్ థింగ్ ఎందుకు దూరంగా ఉంటారు అనుకుంటే మనోళ్ళు ఎక్కువ స్టెమ్ కోర్సెస్ మీద వస్తారు సార్. అంటే సైన్స్ కానీ టెక్నాలజీ కానీ మ్యాథమెటిక్స్ కానీ దాని మీద వస్తారు.
ఓకే
ఎవరే కానీ ఈ ఆర్ట్స్ దాని మీద ఎవరు రారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేమున్నాం, అంటే నేను ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చాను సార్, అంటే లా బ్యాక్గ్రౌండ్ నుండి. ఇప్పుడు మేము ఇన్వాల్వ్ కావాలి అంటే మాకు ఎందుకంటే ఈ సోషల్ పొలిటికల్ ఇష్యూస్ మీద మేము 24 గంటలు చదువుతుంటాం.
ఓకే
కానీ మన ఇండియన్స్ ఎక్కడే కానీ ఈ దీంట్లో హమాస్ ఇజ్రాయెల్ ఇష్యూలో ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు sir. I'm pretty sure about this. కానీ ఏంటంటే వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే కొన్ని ఈ షాప్ లిఫ్టింగ్ కానీ, లేకపోతే షాప్ లిఫ్టింగ్ అంటే మీ అందరికీ తెలుసు, అంటే బిల్లు కట్టకోకుండా సూపర్ మార్కెట్ నుండి ఎత్తుకొని రావడము, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్, అంటే చిన్న చిన్న ఇష్యూస్ మీద వీళ్ళందరికీ టర్మినేట్ అయిపోయాయి సార్.
ఓకే. మీరు ఇప్పుడు ఎక్కడ మీరు ఇప్పుడు ఎక్కడ ఏ ఏరియాలో ఉంటారు?
మన వాళ్ళు ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు.
మీ బ్యాక్గ్రౌండ్ అక్కడ ఏంటి చెప్పండి.
సార్ ఇప్పుడు నేను ఇండియానా స్టేట్ లో Indiana University Merit School of Law అనే దాంట్లో చదువుతున్నాను సార్, లా చేస్తున్నాను ఇక్కడ.
ఓకే,
సో నాది కూడా మేలో గ్రాడ్యుయేషన్ అయిపోతుంది సార్.
సో ఎట్లా ఉంది మీ కాలేజ్ పరిస్థితి ఏంటి అక్కడ ఎట్లా ఉంది?
సో మళ్ళీ దాని తర్వాత మా కాలేజ్లో ఒక సుమారు 11 మంది వీసా సిరీస్ టర్మినేట్ అయిపోయాయి సార్. అంటే కానీ వాళ్ళది ఎక్కడే కానీ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు ఎక్కడే కానీ ఇజ్రాయెల్ హమాస్ ఇష్యూస్ లో కానీ లేకపోతే ఈ పొలిటికల్ ఇష్యూస్ లో ఎవరికి కాలేదు. అందరికీ ఈ చిన్న క్రిమినల్ మైనర్ ఫ్రాక్షన్స్ వల్లనే వాళ్ళ వీసా టర్మినేట్ అయిపోయాయి సార్.
సో ఇంకొకటి, సోషల్ మీడియాలో అగ్రెసివ్గా రాసిన, సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టేటువంటి పోస్టులను బట్టి కూడా చర్యలు తీసుకుంటున్నారు అంట, నిజమేనా? అలాంటి పరిస్థితి ఉందా?
అంటే అఫీషియల్ గా అయితే అలాంటి పరిస్థితే ఉంది సార్. అంటే వాళ్ళు క్లియర్ గా డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు కానీ యుఎస్సిఎస్ఎస్ వాళ్ళు చాలా క్లియర్ గా చెప్పారు, మీరు ఏది అంటే యాంటీ సెమిటిజం కానీ లేకపోతే టెర్రరిస్ట్ గ్రూప్లకు మీరు సపోర్ట్ చేస్తే సోషల్ మీడియాలో పెడితే మిమ్మల్ని డిపోర్ట్ చేయడానికి ఉపేక్షించము అని చెప్పేశారు సార్.
ఓకే
అంటే ఇక్కడ ఏంటంటే దీని ద్వారా ఈ ఇన్నోసెంట్ అంటే ఇప్పుడు నార్మల్గా గవర్నమెంట్ పాలసీస్ ని కానీ ట్రంప్ ని కానీ ప్రశ్నించే వాళ్ళని కూడా దీంట్లో వేసి ఏమన్నా ఇబ్బంది పెడతారనే ఒక భయంతో ఎవ్వరే కానీ సార్, అమెరికాలో నేను చాలా మంది ఇండియన్స్ తో మాట్లాడింటాను, లేకపోతే మీరు కూడా చాలా న్యూస్ ఛానల్ ద్వారా అప్రోచ్ అయ్యింటారు, ఎవరు మాట్లాడలేకపోతున్నారు. ఆ భయం అట్లా క్రియేట్ చేసేసారు సార్.
okay ఓకే సో మీ
అంటే ట్రంప్ చాలా క్లియర్ గా చెప్పారు సార్. అంటే ఏంటంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అంటే మీరు లీగల్ గా వచ్చి ఏది లీగల్ గా పనిచేసినా కానీ మేము మిమ్మల్ని టచ్ చేయము. And so one more thing, నాకు ఎక్కడ చాలా భయం వేస్తుంది అంటే సార్, ఇప్పుడు ట్రంప్ గవర్నమెంట్ లో మార్కో అని ఒక రిప్రజెంటేటివ్ ఉంది సార్, కాంగ్రెస్ రిప్రజెంటేటివ్.
okay
తను ఏమన్నాడంటే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ గురించి, మీరు దేనికి వచ్చారు అమెరికాకి, మీరు చదువుకోవడానికి వచ్చారు చదువుకోండి, లేకపోతే ఉద్యోగం చేసుకోవడానికి వచ్చారు ఉద్యోగం చేసుకోండి, మీకు మా విషయాలలో మీకేం సంబంధము, మీరు ఏది చిన్న తప్పు చేసినా కానీ మిమ్మల్ని డిపోర్ట్ చేయడానికి ఉపేక్షించమని చెప్పేశారు.
okay
And he has clearly stated coming into America is a privilege and it's not your right అంటారు సార్.
ఓకే.
అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత సీరియస్గా ఉందో.
సో ఎలా ఉంది మన ఇండియన్ కమ్యూనిటీ మైండ్ సెట్ ఎలా ఉంది? ఈ రియాక్షన్స్ ఇప్పటివరకు చాలామంది ఏంటంటే ఇండియా కంటే అమెరికాని ఎక్కువ ప్రేమించడానికి ఇష్టపడి ఉండొచ్చు, అక్కడే ఉండాలి, అక్కడే లైఫ్ వెతుక్కోవాలి, సో ఫర్దర్గా ఇదే మన ప్లేస్ అనేటువంటి కన్క్లూజన్లో ఉండొచ్చు.
అవునవును సార్.
ఇప్పుడు ఎలా ఉంది ఇండియన్ కమ్యూనిటీ మైండ్ సెట్ కానీ, ముఖ్యంగా స్టూడెంట్స్, అక్కడికి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ పరిస్థితి?
అంటే పాపం చాలా భయపడుతున్నారు సార్ అసలు. అంటే మనం అంటే ఇక్కడ పరిస్థితులు కూడా అలానే ఉన్నాయి, చాలా భయపడిపోయి అంటే ప్రతి చిన్నది మైనర్ మైనర్ ఇష్యూస్ కూడా వాళ్ళు చాలా ఆలోచించి మాట్లాడుతున్నారు సార్. అంటే ఎవరు మాట్లాడలేకపోతున్నారు ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకో నాకు అర్థం కావడం లేదు.
రైట్.
మనం ఎక్కడే కానీ భయపడాల్సిన అవసరం లేకపోయినా కానీ మనం చాలా భయపడిపోతున్నారు సార్.
ఓకే.
అంటే ఈవెన్ మీరు చూసుకొని ఉంటారు ఈ పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో, అంటే ఇండియా నుండి అమెరికాకు వచ్చేటప్పుడు అంటే మీరు న్యూస్ లో చూసారు చిన్న చిన్న దానికి మళ్ళీ వెనక్కి తిరిగి పంపించేస్తున్నారని. అంటే అసలు ఇండియాకి పోవడానికి కూడా చాలా భయపడుతున్నారు సార్, ఎందుకు అర్థం కావడం లేదు నాకు,
ఓకే. ఒకసారి వెళ్తే మళ్ళీ రానివ్వరని.
రానివ్వరని.
అంటే ఎందుకు ఈ భయము?
సో ఏంటి ఈ హ్యాండ్స్ ఆఫ్ మూవ్మెంట్ ఏంటి మరి? ఇప్పుడు ఇండియన్ కమ్యూనిటీ లేదా ఫారిన్ స్టూడెంట్స్ మాత్రమే భయపడుతూ ఉన్నారా? ఆల్రెడీ అమెరికన్స్ కూడా లక్షల సంఖ్యలో రోడ్లపైకి వచ్చారు. మీరు లా స్టూడెంట్, సో ఈ ఓవరాల్ ఇష్యూస్ పైన మీరు కూడా కొంత అధ్యయనం చేసి ఉంటారు. ఏంటి అమెరికన్ నేటివ్ అమెరికన్స్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో మేము బాగుంటాం, ఏదో ఒక బంగారు భవిష్యత్తు ఉంటుంది అనే భరోసా వచ్చిందా?
అవునవును సార్.
వస్తే ఒకవేళ ఎందుకు ఇంతమంది రోడ్లపైకి వస్తున్నారు?
అంటే అఫ్ కోర్స్‌గా అంటే ఏ డెమోక్రసీలో అయినా 2 సైడ్స్ అనేది ఉంటాయి sir. So one is for the Trump and other is the against the Trump. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు సో what ever the ఈ ప్రొటెస్ట్ కానీ ఇవన్నీ జరిగేది which is against the Trump అనేది నేను అనుకుంటున్నాను. అంటే ఈ ఇమిగ్రెంట్స్‌ని టార్గెట్ చేయడం వల్ల అమెరికా ఎకనామీ చాలా ఇబ్బంది పడతదనేది వీళ్ళ వాదన సార్.
Okay
అంటే ఇప్పుడు ఎక్కడే గాని డ్యూ ప్రాసెస్ కాలోకోకుండా వీసా టర్మినేషన్స్ కానీ, అంటే విపరీతంగా ఇల్లీగల్ అరెస్ట్ కానీ, అంటే ఈ ట్రేడ్ వార్ వల్ల ఈ ఇన్ఫ్లేషన్ పెరిగిపోవడం గాని, ఇవన్నీ ఇబ్బందులు వస్తున్నాయి సార్. అంటే సింపుల్‌గా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. నేను అమెరికాకు వచ్చినప్పుడు నాకు యూజువల్‌గా గ్రోసరీస్‌కి బిల్లు అంటే మన సరుకులకి, ఇంటి సరుకులకు ఒక $80 ఖర్చు చేశాను. అదే సేమ్ సరుకులు ఈ రోజు కొనుక్కోవాలనుకుంటే $130, $150 అవుతుంది సార్. మీరు అర్థం చేసుకోవచ్చు.
okay.
అంటే ఎంత ఈ ట్రేడ్ వార్ వల్ల ఎంత ఇన్ఫ్లేషన్ రేట్ పెరిగిపోయింది.
సో ట్రేడ్ వార్ వలన ఎక్కువ ప్రాబ్లం వస్తుందా, ఈ డిపోర్టేషన్స్ వలన ఎక్కువ ప్రాబ్లం వస్తుందా?
అంటే నేను అడిగితే అంటే ఇల్లీగల్‌గా వచ్చిన వాళ్ళని ఎప్పుడైనా గానీ సార్, అంటే ఈ రోజు కాకపోయినా రేపైనా గానీ డిపోర్టేషన్స్ అనేది చేయాల్సిందే. అంటే ఈ రోజు కొత్తగా డిపోర్టేషన్ జరగడం లేదు సార్. అంటే అది ఎవరికి అర్థం కాదు. ఈవెన్ ఒబామా టెన్యూర్‌లో కూడా 10 మిలియన్ పీపుల్‌ని డిపోర్ట్ చేశారు.
Okay okay
అట్లానే బిల్ క్లింటన్ టైమ్‌లో కూడా 10 మిలియన్ మందిని డిపోర్ట్ చేశారు. ఈ రోజు కొత్త కాదు. అంటే ఈ రోజు ఏంటంటే ఈ అటెన్షన్ అనేది తీసుకొని వచ్చారు సార్.
okay
అంటే what happens in America so world gonna effect అనేది, అంటే అమెరికా అనేది so god father of the world కానీ ఇలా తీసుకొని రావడం వల్ల మనం చిన్న మైనర్ ఇష్యూస్ కూడా అమెరికాలో ఏది జరిగినా మనం భయపడిపోతున్నాం వరల్డ్ అంతా.
okay ఓకే. సో మీ అంచనాల ప్రకారం ఇండియా అమెరికా రిలేషన్స్ ఎలా ఉన్నాయి? ఎందుకంటే వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పని ట్రంప్ ఒకవైపు చెప్తారు, ఇంకోవైపు నరేంద్ర మోడీ చెప్తారు. కానీ ఇక్కడ ట్రంప్ ఉపయోగిస్తున్న బెత్తానికి ఏమీ తేడా కనిపించట్లేదు.
అవును సార్.
ఇండియాని, చైనాని, పాకిస్తాన్ని అన్నింటిని కూడా ఒకే తరహాలో బాధేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం వస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది?
అవునవును సార్. అంటే ఇక so I don't want to comment on it sir. అంటే ఇట్స్ అంటే నేషనల్ పాలసీస్ కదా సార్. మనం ఒక కంట్రీ వాళ్ళ ఎప్పుడైనా కానీ వాళ్ళు బాగుపడాలి, మేమే బెనిఫిట్ కావాలి ఈ వరల్డ్ లో అనుకుంటారు. So that's what the Trump is doing right now. కానీ ఏమైతుందంటే సార్, అంటే డాలర్ అనేది వరల్డ్ లోకి చాలా ఇన్ఫ్యూజ్ అయిపోయింది సార్.
ఓకే
అది ఇక్కడ ప్రాబ్లం. అంటే ఏమైతుంది, ఒక చిన్న ఇష్యూ జరిగినా కదా సార్, మొన్న ఎక్కడో ఈ డిపోర్టేషన్స్ దాని గురించి కానీ, లేకపోతే ఈ ట్రేడ్ వార్ గురించి కానీ ఒక చిన్న స్టేట్మెంట్ ట్రంప్ పాస్ చేస్తని మార్కెట్ అంతా కొలాప్స్ అయిపోయింది సార్. మీరు బాగా చూసుకుంటే వరల్డ్ లో మార్కెట్ అంతా అంటే డాలర్ అంతగా ఇన్ఫ్యూజ్ అయింది. అది కొంచెం భయం వేస్తుంది సార్ మనకి.
ఓకే ఓకే. సో ఓవరాల్గా లైఫ్ స్టైల్ కానీ లైఫ్ పైన ఇంపాక్ట్ కానీ మీ అభిప్రాయం ప్రకారం ఇది ఒక తాత్కాలికమైనటువంటి అంశంగానే చూస్తారా, లేదంటే ఈ టెన్యూర్ మొత్తం కూడా America make America great again అన్న రీతిలోనే ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయా?
అంటే ఈ టర్మ్ అంతా ఇలానే ఉంటుందని నేను అనుకుంటాను సార్. కానీ ఆల్రెడీ మీరు రిజల్ట్స్ అనేది చూస్తున్నారు. ఇప్పుడు Indian students almost last time 2 లక్షల మంది వస్తే ఈసారికి 23% తగ్గిపోయారు సార్.
ఓకే
మీరు అప్పుడే ఆ ఎఫెక్ట్ అనేది అర్థం చేసుకోండి. ఈ 4 నెలల పాలనలోనే ఒక 23% ఇండియన్ స్టూడెంట్స్, అలానే $43 బిలియన్ సార్ మన ఇండియా నుండి మన ఇండియన్ స్టూడెంట్స్ అమెరికాకి తీసుకొని వస్తారు. అంటే ఫీజుల రూపంలో కానీ మనము సేవింగ్స్ రూపంలో కానీ ఇవంతా తగ్గిపోయాయంటే మీరు ఒక్కసారి ఎఫెక్ట్ అనేది అర్థం చేసుకోవచ్చు ఒక చిన్న సింపుల్ రీజన్ తో.
ఓకే ఓకే.
అవును
ఇంకేంటి ఈ డాలర్ డ్రీమ్స్కి సంబంధించి ఒకటి మీరు ఏం చెప్పాలంటే, ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళి చదువుకోవడం, మొన్నటి వరకు ఏమో కెనడా అంటే భయపడిపోయారు, కెనడాలో బాగుంటుంది అనుకునే ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంటుంది అనుకునే దగ్గర నుంచి కెనడా వెళ్ళాలంటేనే భయపడ్డారు. ఇప్పుడు అమెరికా అదే పరిస్థితి. అలానే కొద్ది రోజుల క్రితం అంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్ టైంలో కూడా ఆస్ట్రేలియా కూడా చాలా ఫీజులు పెంచేసింది ఇండియన్ స్టూడెంట్స్కి పర్టికులర్గా. సో మనం విదేశీ విద్యకి ఈ మధ్య ప్రభుత్వాలే ప్రోత్సహిస్తున్నాయి ఇక్కడ లోకల్గా, కానీ విదేశాల్లో మాత్రం నో ఎంట్రీ బోర్డులు పెడుతున్నాయి. ఏంటి మీరు ఇచ్చే సలహా ఏంటి స్టూడెంట్స్కి కానీ, లేదా ఫర్దర్గా హైయర్ స్టడీస్ కోసం ఫారిన్ ఎడ్యుకేషన్ చూడాలనుకునేటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సార్, ఇక్కడ అంటే ప్రాక్టికల్ గా ఒకటి సార్, మీరు చదువుకోవాలి అనుకుంటే తప్పకుండా అమెరికాకి రావాలి సార్. నేను అస్సలు డినై చేయను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది విద్యార్థులు అంటే తప్పకుండా ఉంటారు సార్, 10%, 15%. వీళ్ళు ఏం చేస్తున్నారంటే సార్, అమెరికాకి రావడమే వచ్చి ఏదో ఒక చిన్న చిన్న కాలేజెస్ లో చేరుతారు సార్. అంటే అక్కడ ఒక 15 లక్షలు 16 లక్షలు ఫీజులు విపరీతంగా పార్ట్ టైంలు చేసేస్తున్నారు సార్. అంటే ఇంకా కాలేజ్ పోరు, జస్ట్ పార్ట్ టైమే.
ఓకే ఓకే
అంటే వాళ్ళకు 2 ఏళ్ళు కోర్సు, 3 ఏళ్ళు వర్క్ ఆథరైజేషన్ సార్. ఈ 5 ఏళ్ళు పార్ట్ టైం చేసేస్తున్నారు, మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోతుంది. దీనివల్ల మన వాళ్ళకి ఎఫెక్ట్ వస్తుంది సార్.
ఓకే. ఏంటి అసలు సిస్టమ్ అంటే ఒక ఒక ప్రొసీజర్ ఏదో ఉండి ఉంటుంది కదా అక్కడ, అంత ఈజీగా యాక్సెసిబిలిటీ ఉంటుందా, లేదా పర్యవేక్షణ లేకపోవడాన్ని మన వాళ్ళు అడ్వాంటేజ్గా చేసుకుంటున్నారా?
దాని అంటే పర్యవేక్షణ లేకపోవడం వల్లనే ఇవన్నీ జరిగాయి అనుకుంటున్నా సార్. ఇప్పుడు రైట్ now ఆ రూల్స్ అన్ని స్ట్రింజెంట్ గా చేస్తున్నారు అంతే.
ఓకే, అంటే పాత రూల్సే ఇప్పుడు స్ట్రాంగ్గా అమలు చేస్తున్నట్టు చూడాలి మనం.
అంతే అంతే సార్. ఇప్పుడు ఈ అంటే ఇమిగ్రేషన్ అండ్ నేషనాలిటీ యాక్ట్ అనేది ఎప్పుడు నుండి 1996 నుండి ఉంది సార్ అది. ఇప్పుడు ఈ రోజు ఏమైతుందంటే అది ఇన్వోక్ చేసేసి విపరీతమైన పర్యవేక్షణలు పెట్టేస్తున్నారు సార్. మనల్ని వాచ్ డాగ్ లాగా అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళంతా.
ఓకే
ఇప్పుడు మీరందరు ఈ కేసులలో చూసుకుంటే సార్, ఇక్కడ క్లియర్ గా కేసులో రాసింది సార్. అంటే ఇమిగ్రేషన్ అండ్ నేషనాలిటీ యాక్ట్ లో 214 అనే Statute 8 code of federal regulation లో రాసింది సార్. మీకు రెండు కండిషన్స్ ద్వారా మీ సెవీస్ ని రివోక్ చేసే రైట్ మా దగ్గర ఉంది అని చెప్తారు సార్.
Okay
ఒకటి ఏంటంటే మీరు ఏదన్నా కానీ ఇల్లీగల్ గా పార్ట్ టైం చేసినా కానీ, లేకపోతే మీరు ఇక్కడికి వచ్చి చదువుకోవడానికి వచ్చి వేరే అదర్ వర్క్ చేసినా కానీ, లేకపోతే మీరు కోర్సు సరిగ్గా మెయింటైన్ చేయకపోయినా మీ సెవీస్ ని మేము టర్మినేట్ చేస్తామని చెప్పింది. ఇదేంటి సార్, ఇక్కడ రెండు కండిషన్స్ ఉన్నాయి. అక్కడ కూడా ఇది కాలేజ్ వాళ్ళు చేసేసారు, అంటే స్కూల్ ద్వారా మన సెవీస్ ని టర్మినేట్ చేయొచ్చు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమైంది, ట్రంప్ గవర్నమెంట్ ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేసింది. ఏంటంటే వాళ్లకు మూడే మూడు కండిషన్స్ లో వాళ్ళు మన సెవీస్ ని టర్మినేట్ చేసే రైట్ ఉంటుంది. ఫస్ట్ కండిషన్ ఏంటంటే వీళ్ళు ఎవరైనా ఇల్లీగల్ గా మన కంట్రీకి వచ్చినప్పుడు వాళ్లకు సర్లే మీరు హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద మీరు ఆ కంట్రీలో ఉండండి అని వీళ్ళకి ఒక సెవీస్ ఇస్తారు సార్. ఆ condition మీద డిహెచ్ఎస్ టర్మినేట్ చేయొచ్చు.
okay
సెకండ్ కండిషన్ ఏంటంటే కాంగ్రెస్ లో ప్రైవేట్ ఇమిగ్రేషన్ బిల్ తీసుకొని వచ్చి మన వీసాస్ అన్ని టర్మినేట్ చేయొచ్చు. అట్లనే థర్డ్ కండిషన్ ఏంటంటే వీళ్ళు ఫెడరల్ రిజిస్టర్ లో వీళ్ళ పేర్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా పేరే సాయి శ్రీనివాస్ రెడ్డి, ఇతను పబ్లిక్ సేఫ్టీకి ఇబ్బందికరంగా ఉన్నాడు లేకపోతే నేషనల్ సెక్యూరిటీకి ఇబ్బందికరంగా ఉన్నాడు అనుకోని చెప్పి ఆ ఫెడరల్ రిజిస్టర్ లో ఉంటేనే మన డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు మన సెవీస్ ని టర్మినేట్ చేయొచ్చు. కానీ ఈ మూడు పాయింట్స్ లో మన ఇండియన్ స్టూడెంట్స్ కానీ మన వరల్డ్ లో ఉన్న స్టూడెంట్స్ కి ఎక్కడే కానీ వీసా టర్మినేట్ కాలేదు.
okay okay
అదే రీజన్ మీద ఇప్పుడు కోర్టులంతా ఆర్డర్స్ ఇస్తున్నాయి సార్.
ఓకే.
అంటే ఈ త్రీ కండిషన్స్ మీరు సాటిస్ఫై చేయలేదు కదా, ఏదో ఒక కేసు ఉన్నంత మాత్రాన వాళ్ళు తప్పు చేసినట్టు కాదు కదా సార్.
అవును అవును.
మీకు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఇది టెక్సస్ లో జరిగింది. So I don't want to disclose the name. ఏమైందంటే అతనికి 2020లో తన మీద ఒక చిన్న డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఉంది సార్. అంటే అది కూడా కొట్టేశారు. అంటే హస్బెండ్ వైఫ్ అయిన తర్వాత తప్పకుండా గొడవలు అనేది ఉంటాయి కదా సార్ ఇంట్లో. సో పోలీసులు ఆ టైంలో వచ్చినప్పుడు అతను చెయ్యి ఎత్తేసారు సార్. చెయ్యి ఎత్తుతాన్ని పోలీసులు అప్పుడే ఎంటర్ అయిపోయారు.
Okay ఓకే
అతను అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి ఒక 3 months లోపల ఆ కేసు డిస్మిస్ అయిపోయింది. పోలీసు వాళ్ళే డ్రాప్ చేశారు సార్ ఛార్జెస్ ని.
okay
ఎందుకంటే ఈ వైఫ్ కూడా ఆమె కూడా పోయి చెప్పింది, రిక్వెస్ట్ చేసుకుంది, అంటే అసలు కాదు మేమిద్దరం క్యాజువల్ గా గొడవ పడుతున్నాం, there is nothing with the domestic violence అని చెప్తే కేసు డిస్మిస్ చేస్తే అతనికి మొన్న వీసా టర్మినేట్ అయిపోయింది సార్.
ఓకే.
పాపం.
సో ఇప్పుడు ఏంటి, ఆయన వెనక్కి పంపించేశారా?
అంటే నేను వెళ్ళిపోయారు సార్, ఆల్రెడీ ఇండియాకి వచ్చేసారు.
ఓకే ఓకే
అంటే ఆప్షన్ లేదు. అంటే ఇక్కడ మనకు ప్రాబ్లం అంటే ఏంటంటే సార్, అంటే ఈ కేసులు ఉంటే మీరు పంపించేశారు ఫైన్, ఇట్లాంటి దాంట్లో కూడా ఈ మిస్టేక్స్ జరిగిపోయాయి సార్.
ఓకే. So
మీరు అడగచ్చు అంటే ఎందుకు ఇలా చేస్తున్నారు అని. అంటే ఇక్కడ ఒక చిన్న ప్యాటర్న్ అనేది ఫాలో అయిపోయారు సార్. ఇప్పుడు పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేసిన వెంటనే పోలీస్ స్టేషన్ తీసుకుంటానే ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు సార్.
ఓకే.
అంటే మీ మీద కేసు ఉంటే జస్ట్ కేసు ఫైల్ చేస్తానే ఫింగర్ ప్రింట్స్ తీసేసుకుంటారు. అంటే మీరు జైలుకి పోయినారా లేదా అని ఆలోచన. ఈ ఫింగర్ ప్రింట్స్ ఎవరెవరు ఉన్నారో ఈ క్రిమినల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, domestic department of homeland security వాళ్ళు కనెక్ట్ చేసుకుని ఫింగర్ ప్రింట్స్ ఉన్న వాళ్ళందరికీ టర్మినేట్ చేశారు సార్.
ఓకే.
సో ఇక వాళ్ళ పరిస్థితి ఏంటి?
దానివల్ల ఈ ఇన్నోసెంట్
వాళ్ళు అంటే అప్పీల్ చేయడానికి కానీ, రిక్వెస్ట్ చేయడానికి కానీ, వివరణ ఇవ్వడానికి కానీ ఏది అవకాశం లేదా? Direct termination.
Direct termination చేస్తారు సార్.
సో అది లీగల్గా మరి కొంతమంది ఫైట్ చేస్తున్నారు కదా, ఆ పాసిబిలిటీస్ ఏం లేవా?
అంటే
విత్ ఇన్ నో టైం వెంటనే పంపించేసే ఏర్పాట్లు చేస్తుందా గవర్నమెంట్?
ఇప్పటికైతే ఎవరిని కానీ డిస్టర్బ్ చేసినట్టయితే ఇక్కడ ఎక్కడైనా సందర్భాలు లేదు సార్.
Okay
ఒక రెండు సందర్భాల్లో ఐస్ వాళ్ళు ఏదో వాళ్ళ ఇంటికి వచ్చేసి తలుపులు కొట్టారని ఒక న్యూస్ తప్ప ఎక్కడే కానీ మనకైతే ఇంకా కన్ఫర్మేషన్ న్యూస్ అయితే రాలేదు. ఎవరినే కానీ డిపోర్ట్ చేయలేదు సార్. కానీ ఇక్కడ కూడా ఒక చిన్న మతలబ్ ఉంది ఏంటంటే సార్, ప్రతి స్టేట్ డిఫరెంట్ డిఫరెంట్ రూలింగ్స్ ఇస్తున్నాయి సార్. అది చాలా భయాందోళనకరంగా ఉంది.
okay okay okay
ఇప్పుడు మీరు అంటున్నారు మొన్న ఏదో యూనివర్సిటీ ఆఫ్ విస్కాన్సిన్ లో మన ఇండియన్ విద్యార్థికి ఆర్డర్ వచ్చిందని, మళ్ళీ అట్లనే నేనున్న స్టేట్ లో మన స్టూడెంట్స్ కి ఆర్డర్ రాలేదు, టీఆర్ఓ ఇవ్వలేదు,
అవును అవును ఓకే, అగేనెస్ట్. సో అంటే స్టేట్ బై స్టేట్ వేరే వేరే లాస్ ఉంటాయి అనుకుంటా కదా, అది ఒక యూనిఫామ్ లా అనేది మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది అక్కడ?
అగేన్స్ట్ గా వచ్చింది. లేదు సార్, ఇప్పుడు ఫెడరల్ రెగ్యులేషన్ అనేది అంటే ఇమిగ్రేషన్ అనేది ఫెడరల్ లా సార్, అన్ని చోట్ల ఒకటే లా ఉంటుంది.
ఫెడరల్ లా అది. ఓకే.
అంటే ఎక్కడ కానీ డిఫరెన్షియేట్ కాదు. కానీ ఇక్కడ ఇది వచ్చే కొద్దీ చాలా ఇబ్బంది పడిపోతుంది. అంటే ప్రతి జడ్జి డిఫరెంట్ డిఫరెంట్ గా రూలింగ్ చేస్తున్నారు.
సో ఒకటి ఇప్పుడు ఇన్ని టెన్షన్స్ పడుతూ స్టూడెంట్స్ అమెరికా రావడం అనేది, వచ్చిన తర్వాత ఇన్ని ఇబ్బందులు పడడం అనేది మీరేం సజెస్ట్ చేస్తారు?
ఇప్పుడు
అంటే ఎడ్యుకేషన్ సిస్టంలో అన్ని ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ప్లేసెస్ కంటే అమెరికా బెస్ట్ అనే ఫీలింగ్తో అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయాలా, లేదంటే ఆపర్చునిటీస్ ఆఫ్టర్ ఎడ్యుకేషన్ ఆపర్చునిటీస్ అద్భుతంగా ఉంటాయి కాబట్టి అమెరికా అనేది ఒక డ్రీమ్గా మారిపోయింది అనుకోవాలా? ఇప్పుడున్న సిస్టంలో మొత్తం ప్రపంచం ఒక గ్లోబల్ అయిపోయింది, ఎక్కడ మొత్తం గ్లోబల్ విలేజ్ అయిపోయింది, ఎక్కడి నుంచి ఎక్కడ ఏ కోర్స్ అయినా చేసేటువంటి వెసులుబాట్లు కూడా వచ్చేసినాయి. సో ఈ టైంలో స్టూడెంట్స్ని అంత దూరం పంపించి పేరెంట్స్ ఇక్కడ ఇబ్బంది పడడం కానీ, మన వాళ్ళని ఇబ్బంది పడడం కానీ ఇవన్నీ అవసరమా అనే అభిప్రాయం కూడా కొంతమందికి వస్తుంది. మీరేమంటారు? అక్కడ ఎందుకు అంత క్రేజ్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి అంటే ఆ సిస్టంలో ఉన్నటువంటి గొప్పతనమా అది?
ఇక్కడున్న ఆపర్చునిటీస్ కానీ, అలానే లేకపోతే కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇక్కడ చెప్పే చదువు కానీ ఇక్కడ కంప్లీట్ గా డిఫరెంట్ ఉంటాయి సార్.
ఓకే.
ఇక్కడ they don't force us, మీరు ఇదే చదవాలి ఇదే చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా సార్, నేను లా స్టూడెంట్ ని కంప్లీట్ గా. అంటే మనకు యూజువల్గా మన బుక్స్ తప్ప మాకు టెక్నాలజీ గురించి కానీ మేము ఎలా వాడాలి టెక్నాలజీ అనేది మాకు ఐడియా లేదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు కంప్లీట్ గా డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు ఏఐ లా ఉంది, అట్లనే టెక్నాలజీ లా ఉంది, లేకపోతే హెల్త్ కేర్ లా ఉంది, ప్రైవసీ లా ఉంది, సైబర్ సెక్యూరిటీ లా ఉంది. అంటే దీని ద్వారా మేము ఒక ఆకర్షితులు అవుతాం. అంటే టెక్నాలజీని కూడా ఇట్లా కూడా మనం లాలో వాడుకోవచ్చు అనేది మాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. These are the different dimensions sir మనం ఇక్కడికి వచ్చి చదువుకోవడానికి కారణము. లేకపోతే అమెరికన్ డ్రీమ్స్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న పే కానీ, ఇక్కడ విపరీతమైన పే ఉంటుంది సార్ అడ్వకేట్స్కి. మీరు ఇండియాలో మీరు చూసుకుంటారు అంటే ఎక్కడే కానీ కన్సల్టేషన్ ఫీ అనేది ఇండియాలో ఎక్కడ చూసింది సార్ నాకు తెలిసి, మేబీ ఢిల్లీలో ఆ టైం అక్కడ ఉండి ఉంటుంది. ఇక్కడ నార్మల్ గా మీరు ఒక చిన్న లాయర్ దగ్గరికి వెళ్ళి, స్మాల్ ఫర్మ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలనుకున్నా కానీ $100 మీరు ఫీజు కట్టండి, వాళ్ళు అసలు మీతో మాట్లాడరు సార్.
ఓకే. సో ఇప్పుడు స్టూడెంట్స్కి ఇది ఒక అట్రాక్టివ్ డెస్టినేషన్ అవడానికి కారణం అక్కడ ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది మీ అభిప్రాయం?
ఎస్, నా అభిప్రాయం అదే సార్. ఎడ్యుకేషన్ సిస్టమ్ అలానే ఆపర్చునిటీస్ సార్. అంటే అమెరికాలో ఉన్న ఆపర్చునిటీస్ అన్ని ఉన్నాయి సార్. నేను ఒక అటార్నీతో మాట్లాడుతున్నాను సార్. నేను మాట్లాడుతుంటే ఆమెను అడిగాను, నాకు ఇక్కడ ఛాన్స్ ఉంటుందా, నాకు ఇక్కడ ఆపర్చునిటీ ఉంటుందా అంటే, ఆమె అన్నది ఏంటంటే యుఎస్ లో ప్రతి వాడికి ఆపర్చునిటీ వస్తుంది, కానీ నువ్వు ప్రూవ్ చేసుకోవాలి ఆపర్చునిటీ రావడానికి అని చెప్పి. అంత ప్లేస్ ఉంది నీకు, నీకు ఎవరు కాంపిటీషన్ కాదు.
ఓకే
అంటే మీరు అర్థం చేసుకోండి సార్. అమ్మ అంత మాట అనిందంటే she's one of the senior most attorney in the US.
okay
ఆమెనే నాతో నువ్వేం టెన్షన్ పడిన అవసరం లేదు, నువ్వు 4-5 ఇయర్స్ నువ్వు ఇక్కడ సెటిల్ కాగలవు, నీకు అంత లేకపోతే no opportunities gonna come to you.
okay. So ఇప్పుడు తీసుకుంటున్నటువంటి డెసిషన్స్ కానీ చేంజెస్ కానీ ఇవన్నీ కూడా కొంత తాత్కాలికం, ఒక 2-3 నెలల తర్వాత అన్నీ సర్దుమణుగుతాయి మళ్ళీ. అంటే మీరు మరీ పాత పద్ధతులు కాకపోయినా కానీ ప్రాపర్గా సిస్టమ్ని ఫాలో అయ్యే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు, ఇబ్బంది పెట్టకపోవచ్చు అని అనుకోవచ్చా?
Yes sir, అదైతే నేను ప్రెటీ షూర్గా ఉన్నాను. మీరు ఇక్కడికి వచ్చి ఏదన్నా ఒక చిన్న మిస్టేక్ చేసినా కానీ, అంటే మిస్టేక్ చేయకూడదు సార్ ఎక్కడైనా కానీ, తప్పు తప్పే.
ఓకే.
ఆ రూల్ని అతిక్రమించడము, మనల్ని సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు సార్. మీరు కరెక్ట్ కాదు, నేను కరెక్ట్ కాదు. సో మీరు ఇక్కడికి రండి, మీరు ఏ పని చేసుకోవడానికి వచ్చారు, మనం చదువుకోవడానికి వచ్చారు, మనం చదువుకుందాం అంతే, అంతవరకే.
So okay okay.
మనం ఏదే కానీ ఇల్లీగల్ గా కానీ అన్ఆథరైజ్డ్ గా ఏది చేసినా కానీ మన మీద వాళ్ళు కన్నేసి ఉంచుతారు.
సో మీరు ఎక్కడ ఉంటారు?
మీరు ఏది తప్పు.
మీరు స్టేయింగ్ కానీ యూనివర్సిటీ ప్రెమిసెస్లోనైనా? ఎందుకంటే యూనివర్సిటీ ప్రెమిసెస్లో మాత్రమే జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఆ బయటికి వెళ్ళి జాబ్ చేస్తే మాత్రం మళ్ళీ అక్కడ కండిషన్స్ మారిపోతాయి. ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి కదా అక్కడ రూల్స్. సో మీదే ఒక కేస్ స్టడీగా చూస్తే ఏంటి, ఏం జరుగుతుంది, ఎలా ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏంటి పరిస్థితి?
అవునవును సార్. సార్ నేను విత్ ఇన్ the university premises లోనే ఉంటాను సార్. నాది కంప్లీట్ గా ఒక కాలేజ్ టౌన్ సార్. ఇప్పుడు ఒక చిన్న పల్లెలో కాలేజ్ ఉంటుంది, అది ఓన్లీ కాలేజ్ స్టూడెంట్స్ కి తప్ప ఇంకా మిగతా వాళ్ళు ఎవరు ఉండరు సార్ ఇక్కడ.
ఓకే.
సో ఇక్కడ తప్పకుండా క్యాంపస్ లోని విపరీతమైన ఆపర్చునిటీస్ ఉంటాయి సార్. సో ప్రతి వాడికి పార్ట్ టైం దొరుకుతుంది ఇక్కడ మా కాలేజ్ లో. ఏదో ఒకటి, ఇప్పుడు లైబ్రరీలో పనిచేయడమా, లేకపోతే రిసెప్షనిస్ట్ గా పనిచేయడమా, లేకపోతే రెస్టారెంట్స్ కానీ అందరికీ ఆపర్చునిటీస్ ఉంటాయి.
So
కానీ ఈ ఆపర్చునిటీస్ ప్రతి కాలేజ్ లో దొరకవు సార్. అది ప్రాబ్లం ఇప్పుడు.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాన్సస్ సిటీలో ఒక యూనివర్సిటీ ఉంటుంది అనుకోవచ్చు. ఆ యూనివర్సిటీలో అందరు మనోళ్ళే ఉంటారు సార్.
okay
ఎంతమంది కన్నా ఆ యూనివర్సిటీ కూడా ఆపర్చునిటీస్ ఇవ్వగలదు? ఇవ్వలేదు. అంటే because of ఆ తక్కువ ఉండడం వల్ల, లేకపోతే కాలేజ్ సైజ్ తక్కువ ఉండడం వల్ల, లేకపోతే అక్కడ అవసరం లేకపోవడం వల్ల, హ్యూమన్ రిసోర్సెస్, ఈ డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ వల్ల వాళ్ళకి ఆపర్చునిటీస్ దొరకవు సార్. ఆ టైంలో మన వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఆ దగ్గరున్న రెస్టారెంట్స్ లో కానీ, లేకపోతే పెట్రోల్ బంక్ లో కానీ, లేకపోతే లిక్కర్ స్టోర్ లో కానీ ఇవన్నీ పనిచేస్తున్నారు. దానివల్ల ఇవన్నీ ఇబ్బందుల్లో పడిపోతున్నారు. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే సార్, మీ అందరికీ తెలుసు లిక్కర్ షాప్ ఇక్కడ ఇక్కడ అందరూ అంటే లిక్కర్ అనేది ఇక్కడ కామన్ సార్. అందరూ ప్రతి చిన్న పార్టీకి మందు తాగుతుంటారు. అవన్నీ కామన్. ఇక్కడ మనోళ్ళు ఈ లిక్కర్ షాప్‌లో పనిచేయడం వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు సార్.
Okay
ఇక్కడ నార్మల్‌గా మన ఇండియాలో ఎవరే గాని, నాకు తెలిసినంత వరకు ఎవరే గాని ఐడీ చూసి మందమ్మడం అనేది ఎక్కడ లేదు సార్.
ఓకే
సో, కానీ యూఎస్‌లో అది చాలా స్ట్రిక్ట్‌గా చేస్తారు. ఇక్కడ ఏమైతదంటే ఐడీ లేనిది, ఇప్పుడు మీరు 60 ఏళ్ళు వయసున్నా కానీ ఐడీ లేనిది తప్పకుండా వాడు మీకైతే మందు అమ్మడు సార్.
okay ఓకే
ఇక్కడ ఏమైతదంటే ఈ చిన్న పిల్లోళ్ళు కొంచెం ఈ దీనిలోకి ఇన్‌ఫ్లూయెన్స్ కావడం వల్ల వాళ్ళు లిక్కర్ షాప్‌కొచ్చినప్పుడు మనోడు అక్కడ ఉంటున్నాడు సార్. మనోళ్ళు ఏం చేస్తున్నారంటే ఐడీ చూడ్డానికి టైం లేకనో, లేకపోతే ఐడీ చూడ్డానికి ఆ టైం కండిషన్స్ లేకనో, ఆ ఐడీ చూడకుండా మందు అమ్మినప్పుడు పోలీసోడొచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి బొక్కలేస్తున్నాడు సార్.
ఓకే. So అది ఎలా తెలుస్తుంది పోలీసులకి?
అది చాలా సీరియస్ అఫెన్స్.
ఎలా తెలుస్తుంది? ఇది ఒక ట్రాన్సాక్షన్ అంటే ఒక కస్టమర్కి ఒక షాప్లో జరిగేటువంటి ట్రాన్సాక్షన్ కదా, పోలీస్ దాకా వెళ్తుందా?
తప్పకుండా వెళ్తుంటాయి సార్. అంటే వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఆల్‌మోస్ట్ అంతా కోవర్ట్ ఆపరేషన్స్ చేస్తున్నారని నేను అనుకుంటుంటాను సార్.
Okay okay
అంటే ఫస్ట్ ఒకడు ఎవడో ఒకడొచ్చి కొని పోయింటాడు సార్. వాడు 10 మందితో చెప్తాడు. పోలీసోడికి వాడి మీద డౌట్ వస్తది. ఓకే. వీళ్ళు ఇట్లా చేస్తున్నారు.
ఓకే. సో పోలీసులే మఫ్టీలో వచ్చి తీసుకెళ్ళినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు కదా, మన వాళ్ళ యాటిట్యూడ్ బయటపడిపోద్ది.
ఈవెన్ మీరు ఆశ్చర్యపోనవసరం లేదు. అవునవును సార్. అట్లనే ఇక్కడ ఏమైతదంటే సార్, పక్కన ఎవరైనా చూసినా అనుకో సార్, వీడు నువ్వు ఐడీ కార్డ్ చూడకోకుండా ఎందుకు వీడికి అమ్మావు, మందు అమ్మావు అని వాడే కాల్ చేసి చెప్తున్నాడు పోలీసులకు.
Okay okay.
వీడు మైనర్లకు మందు అమ్ముతున్నాడు. ఇట్లా వీళ్ళు పోయి అరెస్ట్ చేసి
సో ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ అది మన వాళ్ళు పట్టించుకోరు, అక్కడ వాళ్ళు పట్టించుకుంటారు కొద్దిగా సీరియస్గా.
సోషల్ రెస్పాన్స్. అవునవును సార్. పట్టించుకుంటారు. అవునవును సార్.
సో అంటే మన వాళ్ళతో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కొంత బిహేవియర్ పరంగా వచ్చేవి, లోకల్ లాస్ని సరిగా అర్థం చేసుకోలేకుండా లైట్ తీసుకోవడం వలన ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి అంటారు మీరైతే.
అదైతే నిజం సార్. ఇక్కడ అంటే ప్రతి స్టేట్‌కి ఒక్కొక్క డిఫరెంట్ లా ఉంటది సార్. ఇక్కడ అది చాలా ప్రాబ్లమ్.
ఓకే
ఇక్కడ ఏమైతదంటే సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఒహాయో అనేది ఒక దాని మా పక్కన ఒక స్టేట్ ఉంటది సార్. దాంట్లో ఏమైతదంటే నువ్వు ఓపెన్‌గా మందు బాటిల్‌ని నీ కార్‌లో క్యారీ చేయకూడదు. క్యారీ చేస్తే నీకు $150 ఫైన్ సార్.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ స్టేట్‌కొస్తే నా స్టేట్‌లో అట్లాంటి రూల్ లేదు.
సో ఏ స్టేట్కి వెళ్ళినా ఆ స్టేట్ రూల్స్ పర్ఫెక్ట్గా తెలుసుకోవాల్సి.
ఏ ఏ ఏ స్టేట్‌కి అవునవును సార్. అది ప్రాబ్లమ్.
రైట్. ఫైనల్గా మీరు ఏమి సలహా ఇస్తారు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, తెలుగు వాళ్ళకి, లేదా అమెరికా రావాలనుకుంటున్నటువంటి వాళ్ళకి కానీ మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
సార్, నా ఫస్ట్ సజెషన్ ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఇంకా కొంతమంది తెలుగు విద్యార్థులు గాని, లేకపోతే మన భారతీయ విద్యార్థులు గాని ఇంకా అన్‌ఆథరైజ్డ్‌గా వర్క్ చేస్తున్నారు సార్. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పేరెంట్స్ తప్పకుండా వాళ్ళొక బాధ్యత తీసుకొని, ఇప్పుడు పరిస్థితులు బాలేవు కాబట్టి ఇవన్నీ స్టాప్ చేయాలని నేను ఎప్పటి నుండో కోరుకుంటున్నాను. నేను వివిధ మాధ్యమాల్లో నేను అదే రిక్వెస్ట్ చేస్తూ వచ్చాను సార్.
ఓకే
అట్లనే ఇక్కడ చదువుకోవడానికి వచ్చాం మనం. మనము అమెరికన్ డ్రీమ్ కోసం వచ్చాం. అంటే ఈ చిన్న చిన్న పార్ట్ టైమ్స్ కాదు. మీకు ఒకసారి జాబ్ వచ్చిందనుకో, ఇవి అసలు నీకు కనపడవు. ఇక్కడ మన కష్టాలు ఉన్నా కానీ కొన్ని రోజులు మనము ఏ తప్పు పని చేయకోకుండా చదువుకోవడానికి వస్తే చదువుకొని మనము జాబ్ తెచ్చుకొని ఉంటే మనం ప్రశాంతంగా ఉంటాం. We don't need to worry. మనం ఇక్కడ లీగల్‌గా వచ్చాం. లీగల్‌గా ఇన్ని లక్షలు పెట్టి మనం ఇక్కడ చదువుతున్నాం. లీగల్‌గా టాక్సెస్ కడుతున్నాము. మనం లీగల్‌గా చేసేంత వరకు మనకి ఏ ఇబ్బంది ఉండదని నేను నమ్ముతున్నాను. అదే కంట్రీ మొత్తం నమ్ముతుందని కోరుకుంటున్నాను.
Right, thank you Sai Srinivas Reddy గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు.
ఎస్.
ఇది అమెరికాలో ఉన్నటువంటి విద్యార్థులు తెలుసో తెలియకో చేస్తున్నటువంటి తప్పులు, ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం రూల్ పొజిషన్ అమలు చేయడంలో చాలా స్ట్రిక్ట్ విధానాల్ని అనుసరిస్తుండడం, వాటిని అర్థం చేసుకోలేక తొందరపాటు చర్యలకు పాల్పడడం, తర్వాత కూడా సరిదిద్దుకునేటువంటి ప్రయత్నాలు చేయకపోవడం వల్లనే చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉందని సాయి శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే అమెరికాలో ఉండేటువంటి ఎడ్యుకేషన్ సిస్టము, ఆపర్చునిటీ వరల్డ్, అది ఎప్పటికీ ప్రతి ఒక్కరికి డ్రీమ్గానే ఉంటుంది. ఇటువంటి చిన్న చిన్న అంశాలకు సంబంధించినటువంటి ఒడిదుడుకులు స్వల్పకాలంలోనే సర్దుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దీనిపైన పెద్దగా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.